Pure super selling the fabric ఉంటుంది చూడు. ఎలాంటి మీకు 6 కలర్స్ వస్తుంది. చాలా హాట్ కేక్ డిజైన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు డిజైన్, మీకు ట్రెండింగ్ డిజైన్ ఆన్లైన్ లో ఏది నడుస్తుంది ఆ డిజైన్ మీకు చూడండి. ప్రైస్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు వేరే వేరే పీసెస్ వస్తుంది చూడు. 10 పీసెస్ అలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. జస్ట్ ప్రైస్ మాత్రం సూపర్ డిజైన్స్. ఇది అయితే మార్కెట్ లో ఎక్కడ కూడా దొరకదు మీకు. విత్ బ్లౌజ్ ప్యూర్ మార్ష్మెల్లో బట్ట. మార్ష్మెల్లో అయితే అందరికీ తెలుసు మార్కెట్ లో ఏం ప్రైస్ ఉన్నాయి. Hi friends, welcome back to Fatima textiles. So friends చూడండి, ఈ రోజు అయితే మీకు మ్యారేజ్ స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నా ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం మీకు కొత్త కొత్త వెరైటీస్. ఇప్పుడైతే సమ్మర్ స్పెషల్ కాటన్ sarees కూడా మన దగ్గర అయితే వచ్చేసింది. వీడియో లాస్ట్ దాకా చూడండి, చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే ఈ రోజు అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు pure summer special cotton saree ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు వితౌట్ బ్లౌజ్ ఉంటది. కన్ఫర్మ్ అయితే 20 పీస్ the bundle ఉంటుంది ఫ్రెండ్స్. కన్ఫర్మ్ అయితే 20 పీస్ the bundle తీసుకోవాలి. వితౌట్ బ్లౌజ్ 5.5 కట్ వస్తుంది. ప్రింట్ the అయితే గ్యారంటీ ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రింట్ కి అయితే ఏమీ కాదు. ఇది అయితే 100% గ్యారంటీడ్ ఐటమ్ ఉన్నాయి. Pure summer special cotton, just price మాత్రం 95 రూపీస్ లో ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 95 రూపీస్ కి ప్యూర్ కాటన్ శారీ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే రాదు. ఇలాంటి మీకు 20 పీస్ the bundle వస్తుంది. కన్ఫర్మ్ అయితే 20 పీస్ the bundle అయితే తీసుకోవాలి. జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ 95 రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 95 రూపీస్ కి మీకు ఇలాంటి కాటన్ శారీ ఇస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేయండి. ఓన్లీ జస్ట్ ప్రైస్ మాత్రం 95 రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. 20 పీస్ the bundle వస్తుంది. కన్ఫర్మ్ అయితే 20 పీస్ the bundle తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, ఎలాంటి మీకు డిజైన్స్ చూడండి, ఎంత మంచి మంచి డిజైన్స్ వస్తుంది. జస్ట్ 95 రూపీస్ కి pure cotton sarees friends. Next item చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా హాట్ కేక్ వెరైటీస్ తీసుకొచ్చేసిన చూడు ఫ్రెండ్స్. మన కస్టమర్స్ కి మన వ్యూవర్స్ కి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టిన అంటే జస్ట్ మీకు ప్రైస్ మాత్రం ఓన్లీ ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, pure summer special cotton saree ఉంటుంది చూడు. విత్ మీకు కలంకారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ డిజైన్ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు చూడండి, ప్లేన్ మీకు జాకెట్ ఉంటుంది చూడు. ట్రెండింగ్ డిజైన్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ట్రెండింగ్ డిజైన్ ఆన్లైన్ లో ఏది నడుస్తుంది ఆ డిజైన్ మీకు చూడండి. ఇలాంటి మీకు 5 5 పీసెస్ the set వస్తుంది. కన్ఫర్మ్ అయితే 5 5 పీసెస్ the set తీసుకోవాలి. చూడండి ఎంత సూపర్ లుక్ ఐటమ్ ఉన్నాయి చూడు. దీనిలో అయితే మీకు వేరే వేరే డిజైన్స్ చాలా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు బూటీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ డిజైన్ ఉన్నాయి చూడు. జస్ట్ మన వ్యూవర్స్ కి మన కస్టమర్స్ కి జస్ట్ ఓన్లీ ఆఫర్ ప్రైస్ పడుతుంది ఓన్లీ 160 రూపాయలు. 160 రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 160 రూపీస్ కి ఎంత సూపర్ సాడీ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు డిజైన్స్ చూడండి, ఎంత సూపర్ డిజైన్స్ ఉన్నాయి చూడు. ఓన్లీ జస్ట్ 160 రూపీస్, 160 రూపాయలకి మీకు ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి చూడు.
మార్కెట్ లో ఎక్కడ కూడా దొరకదు ఫ్రెండ్స్. ఇలాంటి ఐటమ్స్ అయితే మార్కెట్ లో అయితే దొరకదు. ఇలాంటి మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయి చూడు. 5 5 పీసెస్ the set వస్తుంది. మినిమం 5000 బిల్ చేస్తే ఇది ఐటమ్ వస్తుంది. ఇది అయితే సింగిల్ సెట్ అలాంటి ఏమీ రాదు. మినిమం 5000 the bill చేస్తే ఇలాంటి ఐటమ్స్ ప్యూర్ కాటన్ ఉంటుంది చూడు. జస్ట్ 160 రూపాయలు, 160 రూపీస్. ఇలాంటి చూడండి, వైట్ స్పెషల్ లో కలంకారీ డిజైన్ చూడండి, ఎంత హాట్ కేక్ డిజైన్ ఉన్నాయి చూడు, ఎంత సూపర్ డిజైన్స్. ఇది అయితే మార్కెట్ లో ఎక్కడ కూడా దొరకదు మీకు. విత్ బ్లౌజ్ ఉంటుంది చూడు. Pure summer special cotton sarees only 160 rupees, 160 రూపాయలకి లూట్ లో ఆఫర్ ఉన్నాయి. కావాలంటే ఫాస్ట్ గా హరియప్ గా షాప్ కి విజిట్ చేసి తీసుకోండి. చాలా మంచి మంచి ఐటమ్స్ ఇంకా అవైలబుల్ ఉన్నాయి. వీడియోని లాస్ట్ దాకా చూడండి, ఇంకా చాలా మంచి మంచి ఐటమ్స్ వీడియోలో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఫస్ట్ ఐటమ్ అయితే చూసుకోండి, షిఫాన్ వెరైటీ చూడండి, చాలా సూపర్ ఉన్నాయి చూడు. దీని మీద డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర అయితే. చాలా బల్క్ లో స్టాక్ ఉంటుంది చూడు. ఇది అయితే ఎలిఫెంట్ డిజైన్ లో మీకు సింగిల్ డిజైన్ లో మీకు వేరే డిజైన్స్ కావాలంటే వేరే డిజైన్స్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇలాంటి మీకు చూడండి ఎలిఫెంట్ డిజైన్, చిన్న చిన్న ఎలిఫెంట్ డిజైన్ the మీకు జాకెట్ ఉన్నాయి చూడు. ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ చూడండి, చాలా అంటే చాలా సూపర్ ఉన్నాయి చూడు. జస్ట్ ప్రైస్ మాత్రం 159 రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 159 రూపీస్ కి ప్యూర్ షిఫాన్ శారీ. ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కలర్స్ కాంబినేషన్ చూడండి, 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫామ్ అయితే 8 పీస్ the set తీసుకోవాలి. ఇలాంటి మీకు వేరే డిజైన్స్ కావాలంటే వేరే మిక్స్ లో ఇలాంటి మీకు సెట్ వైజ్ లో అన్ని ఉన్నాయి. ప్రైస్ మాత్రం ఓన్లీ 159 రూపీస్ కి ప్యూర్ 100% షిఫాన్ ఐటమ్ ఇస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు ప్యూర్ 10 పట్టి కాటన్ శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి పోచంపల్లి ప్రింట్స్, దీంట్లో ప్రింట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇలాంటి మీకు కొంగు పాట్ వస్తుంది, ఇలాంటి మీకు జాకెట్ తో సహా వస్తుంది ఫ్రెండ్స్. దీంట్లో అయితే ఇలాంటి మీకు జాకెట్ కూడా వస్తుంది. ఇలాంటి మీకు పోచంపల్లి డిజైన్స్, దీంట్లో అయితే డిజైన్స్ చాలా ఉన్నాయి మన దగ్గర అయితే. ఇలాంటి మీకు 5 5 పీసెస్ the set వస్తుంది. కన్ఫర్మ్ అయితే 5 5 పీసెస్ the set తీసుకోవాలి. ప్రైస్ మాత్రం ఓన్లీ 239 రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 239 రూపీస్ కి ఇలాంటి డిజైన్స్ వస్తుంది. మీరు వీడియో కాల్ చేసి డిజైన్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చేయడం చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు ప్యూర్ మల్మల్ కాటన్ ఐటమ్ చూపిస్తున్నా friends. Pure mulmul cotton market price అయితే మీకు 349 అలాంటి రేట్ ఉన్నాయి. కానీ మన దగ్గర జస్ట్ మీకు 289 రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 289 రూపీస్ కి ప్యూర్ మల్మల్ sarees ఉన్నాయి చూడు. ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి. ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, చాలా సూపర్. ఇలాంటి మీకు నిమ్మల్లి డిజైన్ తో సహా మీకు ఉన్నాయి చూడు. ప్యూర్ మల్మల్ కాటన్ sarees జస్ట్ మీకు 289 రూపీస్ కి ఇలాంటి మీకు బ్లౌజ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి మీకు డిఫరెంట్ బ్లౌజ్ వస్తుంది. ఇలాంటి మీకు 5 5 పీసెస్ the set వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. దీనిలో మీకు వేరే డిజైన్స్ కావాలంటే వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 3-4 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ ప్రైస్ మాత్రం 289 రూపీస్ కి ఇస్తున్నా ప్యూర్ మల్మల్ కాటన్ sarees.
చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు హ్యాండ్ ప్రింట్ కాటన్ sarees ఉన్నాయి చూడు. స్పెషల్లీ అయితే బాందిని డిజైన్ దీనిలో అయితే అవైలబుల్ ఉన్నాయి చూడండి. దీనిలో ఇంకా వేరే వేరే డిజైన్స్ కావాలంటే వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది అయితే మీకు ప్యూర్ హ్యాండ్ ప్రింట్ శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు హ్యాండ్ ప్రింట్ చెప్తారు దీనికి అయితే. స్పెషల్లీ అయితే బాగా సెల్లింగ్ లో ఉన్నాయి ప్యూర్ కాటన్ శారీ. ఇలాంటి మీకు బ్లౌజ్ తో సహా వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి మీరు చూసుకోవచ్చు, బ్లౌజ్ కూడా వస్తుంది. ఇలాంటి మీకు బ్లౌజ్ తో సహా వస్తుంది చూడు. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్, ఇలాంటి మీకు 5 5 పీసెస్ the set వస్తుంది ఫ్రెండ్స్. కన్ఫర్మ్ అయితే 5 పీసెస్ సెట్ తీసుకోవాలి. ఇంకా వేరే డిజైన్స్ కావాలంటే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇలాంటి మీకు కలంకారీ డిజైన్ దీంట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి కలంకారీ డిజైన్ చూడండి ఎంత సూపర్ ఉన్నాయి. జస్ట్ ప్రైస్ మాత్రం 330 రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 330 రూపాయలకి pure hand print saree, pure cotton sarees కావాలంటే ఫాస్ట్గా మీరు బుక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చాలా సాఫ్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. మొత్తం మీకు ఇలాంటి మీకు డక్స్ డిజైన్ లో ఆన్లైన్ లో చాలా మంచి హిట్ ఉంది ఫ్రెండ్స్. ఇది అయితే ఐటమ్ అయితే చాలా ఆన్లైన్ లో హిట్ ఐటమ్ ఉన్నాయి. జస్ట్ మీకు చాలా తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా. మన దగ్గర అయితే కవర్ ప్యాకింగ్ ఫోటోతో సహా వస్తుంది. ఒకసారి చీర మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, మొత్తం సాడీకి ఇలాంటి మీకు లైన్స్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. సాటిన్ the lines ఉన్నాయి చూడు. టోటల్లీ సారీ డిజైన్ చూడండి ఎంత సూపర్ లుక్స్. మొత్తం మీకు డక్స్ డిజైన్ లో మీకు ఆల్ ఓవర్ సారీ చూడండి. చాలా అంటే చాలా సూపర్ వెరైటీ మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇలాంటి కొంగు పార్ట్ చూడండి, చాలా సూపర్ కొంగు ఇచ్చిన చూడు. ఇలాంటి మీకు టోటల్లీ అయితే సారీ డిజైన్ వచ్చేసి ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత సూపర్. 6 పీస్ మినీ సెట్ ఉన్నాయి చూడు, 6 పీస్ సెట్ ఉన్నాయి. కన్ఫర్మ్ అయితే 6 పీస్ సెట్ తీసుకోవాలి. జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ 265 రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 265, 265 రూపాయలకి చాలా సూపర్ ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా హరియప్గా స్క్రీన్ పైన 2 నంబర్స్ నడుస్తుంది, ఆ నంబర్స్కి అయితే మీరు కాల్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి. ఆన్లైన్ లో చాలా బాగా ట్రెండింగ్ లో ఉన్న ఇలాంటి అయితే పికాక్ డిజైన్ పైన మీకు సాఫ్ట్ క్లాత్ లో తీసుకువచ్చేసిన చూడు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్ వెరైటీ ఉంటుంది చూడు. ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సూపర్ వెరైటీ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇలాంటి ఐటమ్స్ అయితే మీకు గరం గరం వెరైటీస్ ఉన్నాయి చూడు. కావాలంటే ఫాస్ట్ గా మన షాప్ కి అయినా విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ లో మెసేజ్ పెట్టండి. ఇలాంటి జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి, మొత్తం మీకు పికాక్ డిజైన్ లో మీకు చాలా అంటే చాలా సూపర్ వెరైటీ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు 3 కలర్స్ మల్టీ కలర్ లో సారీ వచ్చేసి ఇలాంటి మీకు కొంగు పాడు ఉన్నాయి చూడు. దీనిది కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ 6 పీస్ దాకా మ్యాచింగ్ షర్ట్ ఉన్నాయి. ఇప్పుడే జస్ట్ బేల్ ఓపెన్ చేసిన కొత్త వెరైటీ, కొత్త రకాల ఐటమ్. జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ 235 రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 235 రూపీస్, బల్క్ లో క్వాంటిటీ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు 100 పీసెస్ 150 పీసెస్ కావాలి అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ జస్ట్ ప్రైస్ మాత్రం 235 రూపీస్, 235 రూపాయలకి చాలా అంటే చాలా సూపర్ డిమాండెడ్ సారీ ఇస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ప్యూర్ మల్మల్ సిల్క్ ఐటమ్ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. ఆన్లైన్ లో అయితే చాలా బాగా హీట్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మల్మల్ సిల్క్ మీకు దీనిలో అయితే స్పెషాలిటీ ఏముండే అంటే ఫ్రెండ్స్ మీకు 10 పీస్ అండ్ 10 డిజైన్స్ వేరే వేరే ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు చూడండి జాకెట్ చూసుకోవచ్చు, కాంట్రాస్ట్ కలర్ లో జాకెట్ ఇచ్చిన చూడు. కింద హ్యాండ్స్ కి మీకు కాంట్రాస్ట్ బార్డర్. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి. ప్యూర్ మల్మల్ సిల్క్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. సాఫ్ట్ బట్ట మీద ఉన్నాయి చూడు. డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి మీకు టోటల్. మీకు ఇప్పుడే జస్ట్ బేల్ ఓపెన్ చేసిన కొత్త వీడియో కొత్త రకాల ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ఇలాంటి మీకు కొంగు పాట్ చూడండి, ఎంత సూపర్ లుక్ కొంగు పాట్ ఉన్నాయి చూడు. దీనిలో అయితే మీకు బండల్ కి వేరే వేరే డిజైన్స్ వస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బండల్ కి వేరే వేరే డిజైన్స్. జస్ట్ ఇలాంటి శాంపుల్ కి చూపిస్తున్నా చూడు. ఇలాంటి మీకు డిజైన్ చూడండి, ఎంత సూపర్ డిజైన్ ఉన్నాయి చూడు. ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి మీకు కొన్ని డిజైన్స్ మీకు చూపిస్తా చూడండి. ఇలాంటి మీకు 12 10 కలర్స్ 10 వేరే వేరే డిజైన్స్ వస్తుంది. జస్ట్ మీకు ప్రైస్ మాత్రం షాకింగ్ ప్రైస్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. జస్ట్ ప్రైస్ మాత్రం 385 రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 385 రూపాయలకి చాలా సూపర్ ఐటమ్. ఇలాంటి చూడండి, ఇది కూడా మీకు చాలా హాట్ కేక్ డిజైన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు డిజైన్స్ చూడండి, కొన్ని డిజైన్స్ మీకు ఇలాంటి చూపిస్తా. కన్ఫామ్ అయితే 10 పీజీ బండల్ వస్తుంది. కన్ఫామ్ 10 పీజీ బండల్ తీసుకోవాలి. జస్ట్ ప్రైస్ మాత్రం 385 రూపీస్, ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి. జస్ట్ ఆఫర్ ప్రైస్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు వేరే వేరే పీసెస్ వస్తుంది చూడు. 10 పీసెస్ కన్ఫామ్ అయితే 10 పీసెస్ తీసుకోవాలి చూడండి. ఇది కూడా మీకు చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. జస్ట్ ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి. కావాలంటే ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి స్క్రీన్ షాట్ పెట్టి. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ మార్ష్మెల్లో బట్ట. మార్ష్మెల్లో అయితే అందరికీ తెలుసు మార్కెట్ లో ఏం ప్రైస్ ఉన్నాయి. మన దగ్గర కూడా ఒకసారి ప్రైజెస్ టాలీ చేసుకోండి ఫ్రెండ్స్. మార్ష్మెల్లో బట్టాలో మీకు ఏం ప్రైస్ కి ఇస్తున్నా చూడండి. ఈ రోజు మొత్తం మీకు జస్ట్ ఆఫర్ ప్రైస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఉట్టి మన వ్యూవర్స్ కి అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి ఉంటే ఇలాంటి ఆఫర్స్ మీకు దొరుకుతుంది చూడండి. ఇలాంటి మీకు కొంగు చూసుకోవచ్చు. ఇలాంటి ప్యూర్ మార్ష్మెల్లో బట్ట, కింద మీకు సీక్వెన్స్ బార్డర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి హెవీ మార్ష్మెల్లో బట్ట, ఇలాంటి కింద మీకు సీక్వెన్స్ బార్డర్ వచ్చి ఉంటది. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉంటుంది చూడు. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి. ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చాలా సూపర్ the jacket ఉన్నాయి చూడు. ప్యూర్ మార్ష్మెల్లో క్వాలిటీ మార్కెట్ లో అయితే 450 వరకు సెల్లింగ్ ఉన్నాయి. జస్ట్ మన దగ్గర ఛాలెంజింగ్ ప్రైస్ కి ఇస్తున్నా, ఓన్లీ 385 రూపీస్ కి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఓన్లీ 385 రూపీస్ మార్ష్మెల్లో క్లాత్, ఓన్లీ 385 రూపీస్. ఇలాంటి కలర్ కాంబినేషన్ వస్తుంది చూడు. కన్ఫర్మ్ అయితే 8 పీసీ సెట్ తీసుకోవాలి. సింగిల్ బండల్ కావాలంటే సింగిల్ బండల్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తా. ప్రైస్ మాత్రం 385 రూపీస్ కి మార్ష్మెల్లో తీసుకోపోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ డోలా ఐటమ్ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్ వెరైటీ ఉంటుంది చూడు. మార్కెట్ ప్రైస్ అంటే మీకు 350 to 360 rupees దాకా రేట్ ఉన్నాయి ఫ్రెండ్స్. మన దగ్గర మీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది చూడు. ఈ రోజు అయితే మీకు చూడండి ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ విత్ మీకు జరీ చెక్స్, ఆల్ ఓవర్ సాడీలో జరీ చెక్స్ ఉంటుంది చూడు. ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు. టోటల్లీ సారీ డిజైన్ చూడండి, మొత్తం మీకు Kalamkari design, Kalamkari super trending design ఉంటుంది చూడు. ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ ఉన్నాయి చూడు. డిజైన్ మాత్రం మీకు చూడండి ఎంత గ్రాండ్ లుక్ సారీ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు జాకెట్ చూసుకోవచ్చు, కాంట్రాస్ట్ బార్డర్ కలర్ లో జాకెట్ ఇచ్చిన చూడు. ఇలాంటి మీకు టోటల్లీ సారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉంటుంది చూడు. కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చెక్ చేయండి, చాలా అంటే చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే మీరు 8 పీస్ సెట్ తీసుకోవాలి. జస్ట్ మీకు ప్రైస్ మాత్రం 320 రూపాయలకి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 320 రూపీస్కి ఛాలెంజింగ్ ప్రైస్తో ఇచ్చేస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎంత సూపర్ ఉన్నాయి చూడు కలర్ మ్యాచింగ్ అయితే మీకు చూసుకోండి. జస్ట్ 320 రూపాయలు, 320 రూపీస్కి ప్యూర్ డోలా చెక్స్ ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు సో డిమాండెడ్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చాలా సూపర్ డిజైన్, బాందిని డిజైన్ ఉంటుంది చూడు. మార్కెట్ లో అయితే బాగా సెల్లింగ్ లో ఉంది చూడు ఫ్రెండ్స్. ఇలాంటి అయితే ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా సెల్లింగ్ లో ఉంటుంది చూడు. ఇలాంటి మీకు చూడండి కొంగు పార్ట్ చూడండి, కలంకారీ కొంగు ఉంటుంది చూడు. టోటల్లీ అయితే శారీ డిజైన్ చూడండి, ప్యూర్ బాందిని డిజైన్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. శారీ అయితే చూడండి ప్యూర్ బాందిని డిజైన్. ఇలాంటి మీకు చిన్న చిన్న కాంట్రాస్ట్ జాకెట్ ఉంటుంది చూడు. ఇలాంటి టోటల్లీ అయితే శారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉంటుంది చూడు. కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి మీకు మంచి మంచి మీకు 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే మీరు 8 పీస్ సెట్ తీసుకోవాలి. కన్ఫర్మ్ 8 పీస్ సెట్ తీసుకోవాలి. సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి మన దగ్గర నుంచి అయితే. జస్ట్ ప్రైస్ మాత్రం 315 రూపాయలకి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 315 రూపీస్ కి చాలా అంటే చాలా సూపర్ శారీ ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు ప్యూర్ స్టోన్ ఐటమ్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. యాపిల్ కంపెనీది అయితే బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి. స్టోన్ వచ్చి ఇలాంటి లేస్ వచ్చి ఉంటది. వీడియో చాలా లెంత్ అవుతుంది, అందుకోసం ఇలాంటి ఐటమ్స్ అయితే ఓపెన్ చేస్తలేవు. ఇలాంటి మీరు వీడియో కాల్ చేసిన అంటే చూపించేస్తా ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి, ఇలాంటి 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది విత్ మీకు క్యాట్లాగ్ తో సహా మీకు వెరైటీ వస్తుంది చూడు. జస్ట్ ప్రైస్ మాత్రం 399 రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఇలాంటి క్యాట్లాగ్ తో సహా వస్తుంది. ఓన్లీ 399 రూపీస్ ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి చూడు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, ఇలాంటి ప్యూర్ లక్ష్మీపతి ఫ్యాబ్రిక్ పైన ఇలాంటి కట్ వర్క్ ఐటమ్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి, ఇది కూడా మీకు 6 కలర్స్ 6 వేరే వేరే డిజైన్స్ వస్తుంది చూడండి. ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు చూసుకోవచ్చు.
6 కలర్స్ 6 డిజైన్ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు క్యాటలాగ్ తో సహా వస్తుంది. ఇది కూడా మీకు క్యాటలాగ్ తో సహా వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ సెల్లింగ్ ఉంది చూడు. జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ 433, 433 రూపీస్ కి ఇచ్చేస్తున్నా. ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఇలాంటి నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి. ఇలాంటి మీకు హెవీ హెవీ సారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చాలా అంటే చాలా హెవీ కాన్సెప్ట్ ఉంటుంది చూడు. చాలా సూపర్ సేలింగ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ మాత్రం pure super selling the fabric ఉంటుంది చూడు. ఇలాంటి మీకు 6 కలర్స్ వస్తుంది. ఇలాంటి మీకు క్యాటలాగ్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే క్యాటలాగ్ టు క్యాటలాగ్ ఐటమ్ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం ఓన్లీ 479 రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ 479 రూపీస్ కి. ఇలాంటి మీకు 6 పీస్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే 6 పీస్ సెట్ తీసుకోవాలి. ఓన్లీ 479 రూపీస్ ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా. కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ప్యూర్ గోల్డెన్ నీతా అంబానీ శారీ ఉన్నాయి చూడు. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా. ఇలాంటి మీకు శారీ చూసుకోండి ఒకసారి. ప్యూర్ ఐటమ్ ఉంటుంది చూడు. 6 పీసీ సెట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు ఐటమ్ అయితే. ఎలాంటి చూడండి కొంగు పాట ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు కాంట్రాస్ట్ కలర్ లో జాకెట్ చూసుకోవచ్చు. ప్యూర్ గోల్డెన్ కలర్ లో హెవీ జాకెట్ ఉంటుంది చూడు. ఎలాంటి కలర్ ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి. ఇది అయితే మీకు ప్యూర్ నీతా అంబానీ ఒరిజినల్ శారీ ఉంటుంది చూడు. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నా. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి. చాలా అంటే చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ 675 రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. 675 రూపాయలు, ఓన్లీ 675 రూపాయలకి ప్యూర్ నీతా అంబానీ శారీ చూడండి ఎంత సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు. కావాలంటే మీరు ఫాస్ట్ గా హరియప్ గా మీరు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అయితే ఇక్కడైతే వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇంకా షాప్ లో చాలా ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసుకోండి ట్రెండింగ్ ఐటమ్ సిరిలిల్లా sarees చూడండి. ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. సిరిలిల్లా విత్ మీకు జరీ చెక్స్ వచ్చి ఉంటది. పికాక్ పళ్ళు వచ్చి ఉంటది. జస్ట్ ప్రైస్ మాత్రం 349 రూపీస్, ఓన్లీ 349 రూపీస్. ఇలాంటి ఛాలెంజింగ్ ప్రైస్ లో చాలా ఐటమ్స్ మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి. జస్ట్ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు డైలీ డైలీ నోటిఫికేషన్ వస్తూనే ఉంటది. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే వీడియో క్లోజ్ చేస్తున్నా. మీకు వీడియో నచ్చితే ఒక మంచి కమెంట్ పెట్టండి. Okay friends, thank you for watching. Thank you friends.